ఏలూరు జిల్లా గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల పట్ల ఆసక్తిని కలిగించడం కొరకు పాఠశాల యాజమాన్యం విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో ఈ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాంబాబు, మేరీ, రాణి, శిరీష మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పాఠశాల వార్షికోత్సవాన్ని మన పిల్లల కోసం నిర్వహించుకోవడం జరుగుతుంది.
వాయిస్ గట్టిగా ఉండు సార్.
మీరు రావక్కర్లా, వాయిస్ గట్టిగా అక్కడి నుంచి చెప్పండి.
వాయిస్ గట్టిగా ఉండు.
ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో మా టీచర్స్ అందరూ ఒక మాట అనుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి, పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత శక్తిని వెలికితీయడానికి, అలాగే పిల్లల్లో రోజు నిత్యం ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ ఒకటే కాకుండా అన్ని రంగాల్లో కూడా పిల్లలు ఎదగాలనే ఉద్దేశంతో కల్చరల్ యాక్టివిటీస్ కూడా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో పాఠశాలలో సాంస్కృతిక కార్యక్రమాల్ని పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజుని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా పాఠశాల విద్యార్థులే కాకుండా తల్లిదండ్రులందరూ కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు కూడా మా పాఠశాలలో చదివి మా పాఠశాల ద్వారా మంచి విద్యాభ్యాసం గడించాలని మేము కోరుకుంటున్నాం. దానికి అవసరమైనటువంటి కృషి మేము చేస్తామని, ఎల్లప్పుడూ మాకు తోడుగా ఈ పాఠశాల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు మాకు తోడ్పాటు అందించాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you అండి. ఈ కార్యక్రమానికి అందరూ కూడా ఇచ్చేసి ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం.